కరాలపాల పట్టికా ధగద్ధగద్ధగజ్వలద్ధనంజయాహుతీకృత ప్రచండ పంచసాయకి ధరాధరేంద్ర నందిని కుచగ్రపత్ర చిత్రక ప్రకల్పనైక శిల్పిని త్రిలోచనే రతిర్మమ. ఎంత గాంభీర్యం, ఎంత భయంకరత్వం ఉంటాయో అంత మృదుత్వం, అంత సరసం కూడా శివుల్లో ఉంటాయి. మనిషి అన్నవాడు అలాగే ఉండాలని చెబుతున్నాడు. ప్రచండంగా మనం ధర్మం కోసం విక్రమించవలసిన చోట ఎలా ఉండాలి? కరాలపాల పట్టిక, భయంకరమైనటువంటి బాలభాగం అనేది ఒక పట్టిక అయితే, ధగద్ధగద్ధగజ్వల ధనంజయ హుతీకృత ప్రచండ పంచసాయకే, అక్కడ ప్రజ్వలించినటువంటి అగ్నితో పుష్పబాణుణ్ణి దహనం చేసి పారేశాడు. శత్రువుల విషయంలో అలాగే ఉండాలి, ధర్మాన్ని కాపాడుకునే విషయంలో అలాగే ఉండాలి. కానీ కామదహనం చేసిన వాడే ధరాధరేంద్ర నందిని కుచగ్రపత్ర చిత్రక ప్రకల్పనైక శిల్పిని త్రిలోచనే రతిర్మమ. త్రిలోచనుడైన అగ్నినేత్రం కూడా కలిగిన కలిగి ఉన్న మన్మధుణ్ణి దహనం చేసిన వాడైనా అమ్మవారిని పెళ్లి చేసుకున్న తర్వాత గృహస్థుగా భర్తగా ఆయన బాధ్యత విషయంలో సరసం విషయంలో ఎంత ఎంత అందంగా ఉన్నాడు అంటే ఆవిడ వక్షస్థలం మీద ధరాధరేంద్ర నందిని కుచగ్రపత్ర చిత్రక ప్రకల్పనైక శిల్పిని. స్త్రీలు, మహారాజు కుటుంబాల్లో ఉండే స్త్రీలు పూర్వం ఈ కపోలాల మీద, ఈ వక్షస్థలం మీద రకరకాల బొమ్మలు చిత్రించుకునేవారు. టాటూలు అనే పేరు మీద ఇప్పుడు వస్తున్నాయి మళ్ళీ ఆ సౌందర్యం అంతా. అందుకని ఆ కపోలాల మీద వక్షస్థలం మీద సరదాగా చిన్న చిన్న అందమైన తీగలు అవి స్వయంగా శివుడు వేసేవాడు. కుచాగ్రపత్ర చిత్రక, చిత్రకం, చిత్రం అంటే బొమ్మ, చిత్రకం అంటే చిన్న చిన్న బొమ్మలని అర్థం. అల్పార్ధేకప్ అంటారు. ఇప్పుడు కూడా మనకి టీ అల్పార్ధేకప్ బాగా చిన్న చిన్న కప్పుల్లో ఇస్తారట, ఎందుకని అల్పార్ధే కప్పు. అందుకని ఆ చిన్న చిన్న బొమ్మలు అందంగా ఆయన స్వయంగా వేస్తాడు. అది కావాల్సింది స్త్రీకి. ఎవరో ఆర్టిస్ట్ని పెట్టి యాభై వేలు ఇచ్చి వేయించుకోవడం కాదు, భర్త వేయాలి స్వయంగా. అలా కూర్చోమని సరదాగా ఆవిడ స్నానం చేసి వచ్చి అలాగా ఓ సన్నపాటి వస్త్రం కట్టుకుని, వలిపం అంటారు, ఆ వలిపం కట్టుకుని అలా కూర్చుంటే భర్త దగ్గరే మళ్ళీ ఆ బహిరంగ ప్రదర్శన మళ్ళీ వేరే చోట ఉండకూడదు. అక్కడ స్వయంగా భర్త మంచి కుంచెలాంటిది కూడా, లేదా తన వేలునే కుంచెలా ఉపయోగించి అలా బొమ్మలు వక్షస్థలం మీద వేసి చెప్పేది ఏముందండి ఆనందం. ఇది మన సాహిత్యంలో ఉండే దేవతల స్తోత్రాల్లో కూడా ఉండే పరమ శృంగారమయమైన భావన. దీన్ని ఆస్వాదించాలి, ఆనందించగలగాలి. నవీన మేఘమండలీ నిరుద్ధ దుర్ధర స్ఫురత్ కుహూ నిశీధినీతమ ప్రబంధబద్ధ కంధరక నిలింప నిర్ఝరీధరస్తనోతు కృత్తి సింధుర కళానిధాన బంధుర శ్రియం జగద్ధురంధరక. సరిగ్గా కంఠంలో నలుపు స్వామి ప్రపంచం కోసం చేసిన త్యాగం. నవీన మేఘమండలీ నిరుద్ధ దుర్ధర స్ఫురత్ కుహూ నిశీధిని తమః. రకరకాలుగా ఆషాఢమాసంలో శ్రావణ మాసంలో దట్టమైన నల్లటి మేఘాలు కమ్ముకుపోతే ఆకాశం ఎలా ఉంటుందో శివుడు కంఠం అలా ఉంటుంది, అంత నల్లగా.
కుహూ నిశీధిని తమ, అమావాస్య అర్ధరాత్రి ఆకాశం ఎలా ఉంటుందో అలా ఉంటుంది. ప్రబంధబద్ధ కంధరహ, కంధరహ అంటే కంఠం. మేఘాలు దట్టంగా మోగినట్టుగా అమావాస్య రాత్రి ఉన్నట్టుగా అంత భయంకరమైన చీకట్లా నల్లని కంఠాన్ని ఎలా భరిస్తున్నావయ్యా? పైగా తెల్లటి ఊళ్ళ ప్రఫుల్ల నీల పంకజ ప్రపంచకాలిమ ప్రభావలం వికంఠకందలీ రుచి ప్రబద్ధ కంధరం స్మరచ్ఛిదం పురచ్ఛిదం భవచ్ఛిదం మఖచ్ఛిదం గజచ్ఛిదం ధకచ్ఛిదం తమంతకచ్ఛిదం భజే. కంఠం యొక్క నలుపుని ఎంత అందంగా ఇంకో భావనతో చెబుతున్నాడు మహాకవి రావణ బ్రహ్మ. ప్రఫుల్ల నీల పంకజ ప్రపంచ, బాగా వికసించినటువంటి నల్ల కలువ పూల సమూహమయ్యా నీల పంకజ ప్రపంచం. ఆ మాట ఎంత బాగుంది, ప్రపంచం. కాలిమ ప్రభ, కాలిమ అంటే నలుపు, నీలిమ అన్న నలుపు, కాలిమ నీలిమ. అలాగే ధవళిమ అంటే తెలుపు, అరుణిమ అంటే ఎరుపు. ఆ మచ్చ అలా చేరుతుంది, మచ్చి ఇంగ్లీష్ మచ్చ లాంటిది ఇది కూడా, అదో ప్రత్యయం. కరు అరుణిమ ఎరుపు, నీలిమ నలుపు, కాలిమ నలుపు, ధవళిమ తెలుపు. అలాగా ప్రపంచ కాలిమ ప్రభ, ఆ నల్ల బాగా ఉత్తుంగంగా అలా ఒత్తుగా వికసించినటువంటి నల్ల కలువ పూల తోట అంతా ఉంటే ఎలా ఉంటుందో నల్లగా మెరిసిపోతా అలా మెరిసిపోతుంది కంఠ. ప్రభా అవలంబి కంఠ కందలి రుచి ప్రబద్ధ కంధరం. అక్కడ అవలంబి కంఠ కందళి, కందళం అంటే మొగ్గ, పైగా వికసిస్తూ ఉన్నటువంటి ఆ ప్రపంచం నుంచి పుట్టినటువంటి ఒక నల్ల కలువ పువ్వు మొగ్గలాగా ఎంత ప్రకాశిస్తుందయ్యా. అటువంటి రుచితో ప్రబద్ధ కంధరం, అద్భుతమైన కంఠం కలిగినవాడు. స్మరచ్ఛేదం, మన్మధుణ్ణి ఛేదించిన వాడివి. పురచ్ఛేదం, త్రిపురాసురుణ్ణి సంహరించిన వాడివి. మఖచ్ఛేదం, దక్ష యజ్ఞాన్ని ధ్వంసం చేసిన వాడివి. భవచ్ఛేదం, అసలు ఈ సంసారాన్నే ధ్వంసం చేయగలిగిన వాడివి, ఈ మొత్తం సృష్టిని సంహారం చేయగలిగిన వాడివి, భవనాశనం చేయగలిగిన వాడివి.